బీచ్పల్లి, సంగమేశ్వర్, నెక్స్ట్ శ్రీశైలం. ఇక్కడ గేట్లు ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, నెక్స్ట్ పులిచింతల, విజయవాడ, బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఈ కృష్ణానది కృష్ణా డిస్టిక్లోని హంసలదీవి అనే ప్లేస్లో సాగర సంగమం జరుగుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్గా చెప్పేది ఏంటంటే, మన ఫ్రంట్ సైడ్ ఎలాగైనా బోట్లో 16 కిలోమీటర్ జర్నీ చేస్తే శ్రీ అక్క మహాదేవి కేవ్స్ వెళ్ళొచ్చు. విన్నారా పేరు? 1 lakh year క్రితం ఏర్పడ్డ కేవ్స్ ఉన్నాయి అక్కడ. అది కూడా ఆర్కాలజీ వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం 12th century అంటే సుమారుగా 800 ఇయర్స్ బ్యాక్. మల్లికార్జున స్వామి స్వరూపాన్ని చూసి చేసుకుంటే మల్లికార్జున స్వామిని పెళ్లి చేసుకోవాలని చెప్పి కర్ణాటక నుంచి వీరశైవ మతస్థురాలు ఒంటి మీద నూలు పోగు లేకుండా వచ్చిన స్వామి దర్శనానికి. కొన్ని అననీయ కారణాల వల్ల ఆవిడ బట్టలు వదిలేయటమైంది. ఆవిడ తల వెంట్రుకలే వస్త్రాలుగా ఏర్పడ్డాయి. ఆవిడ పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అనడం వల్ల అక్క మహాదేవి పిలవబడుతుంది. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళారా? స్వామివారి కంటే ముందు 3 నల్లరాతి విగ్రహాలు ఉంటాయి, అబ్జర్వ్ చేశారా? లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, రెండు గర్భగుడికి ముందు ఉంటాయి. ఒకటి అక్క మహాదేవి అమ్మవారి విగ్రహం ఒకటి, రెండు హేమారెడ్డి మల్లమ్మ విగ్రహం ఒకటి, మూడు సిద్ధరామప్ప విగ్రహం ఒకటి. వీళ్ళ ముగ్గురు కర్ణాటక భక్తులే, మనలా మానవ జన్మత్ర మనుషులే. మానవ జన్మత్ర మనుషుల విగ్రహాలు తీసుకెళ్లి స్వామి కంటే ముందు పెట్టారంటే ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళ ముగ్గురు ఎటువంటి సిద్ధిపరులో. ఈ ముగ్గురులో ఒక్క ఆవిడే అక్క మహాదేవి. ఆ గుహలో కొంతకాలం తపస్సు చేసి కదిలి వనమని వనముంది దానికి ఆపోజిట్లో, అక్కడికి వెళ్ళి స్వామివారి ఐక్యతైంది. ఈ అమ్మ తపస్సు వల్ల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిలో గుహలో ప్రత్యక్షమయ్యారని చరిత్ర ఒకటి ఉంది. దానికి నిదర్శనంగా సహసిద్ధంగా వెలసిన శివలింగం ఒకటి ఉంది గుహ లోపల. ఇప్పుడు శ్రీశైలం ఉన్న స్వామిని జ్యోతిర్లింగం అన్న స్వయంభులింగం ఒకటి. శ్రీశైలం ఉన్న స్వామికి అయితే మనం అభిషేకాలు చేస్తున్నాం. ఆ గుహలో ఉన్న స్వామికి ఎవరు అభిషేకాలు చేయరు. సహసిద్ధంగా ఒక డ్రాప్ వాటర్ శివలింగం మీద పడతా ఉంటది. 365 రోజులు ఆయనకి అభిషేకం జరుగుతూనే ఉంటది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందనే విషయం ఇప్పటికీ ఎవరికి అంతు పట్టని ప్రశ్నగానే ఉంది. మెరాకిల్ అద్భుతం. ఆయన దర్శనానికి వెళ్ళాలంటే మా బోర్డులో ఉదయం 9:30 నుంచి 11:30 లోపే వెళ్తాయి. వెళ్ళి రావడానికి 4 అవర్స్ టైం పడుతుంది. ఒకరికి వచ్చి 650 రూపీస్ టికెట్ తీసుకుంటారు. మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ 6 గంటలకి రూపాయి కౌంటర్లో మీ పేరు నమోదు చేయించుకోవాలి. పైన 9 గంటలకి టికెట్ ఇస్తారు.
మనకి బ్యాక్ సైడ్ బిల్డింగ్ కూడా కనబడుతుంది, అది రైట్ సైడ్ పవర్ ప్రాజెక్ట్ అండి, కరెంట్ తయారవుతుంది. సేమ్ లెఫ్ట్ రోడ్ ఉంది, ఇదే left side power project. Right side ఒక్కసారి జనరేట్ అయితే 770 మెగావాట్స్ తయారవుతుంది, ఏపీ స్టేట్లో ఉంది. ఇదేమో 900 మెగావాట్స్, ఇదేమో తెలంగాణ స్టేట్లో ఉంది. ఇదే డ్యామ్. డ్యామ్ వచ్చి మనం బ్యాక్ సైడ్ ఉన్నాం. శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్, శ్రీశైలం ప్రాజెక్ట్ అని మనం పిలుస్తున్నాం. దీని ఒరిజినల్ పేరు వచ్చి నీలం సంజీవరెడ్డి సాగర్. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level వచ్చి 882 ఫీట్ ఉంది. డ్యామ్ స్టోరేజ్ లెవెల్ వచ్చి 885. సైడ్ బోర్డర్ కనబడుతున్న చెట్ల కింద డ్యామ్ స్టోరేజ్ లెవెల్. ఇదే గంగాలో చంద్రగుప్తుడు అని ఒక రాజు తన కూతురి శాపవశాత్తు పచ్చబండయి ఉన్నాడు వాటర్లో. దాని ప్రభావం చేతనే ఇక్కడ నీళ్లు పచ్చ కలర్లో కనపడుతుంటాయి. ఈ వాటర్ మీరు చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్లో పట్టిన వైట్గానే ఉంటుంది. ఈ పాతాళ గంగలో ఉన్నంతసేపే నీటికి పచ్చదనం. డ్యామ్ దాటి కిందకి వెళ్ళిందంటే ప్యూర్ వైట్గా ఉంటుంది వాటర్ అది. ఇదే గంగలో ఉబిలి బసవన్న అని చెప్పి ఒక నంది ఒకటి ఉంది శిలారూపంలో. ఒక నంది గుడి దగ్గర చూసారు కదా, మండపంలో ఉంటుంది పెద్ద నంది. ఆ నంది చూడలేదా? శనగల బసవన్న నంది పేరు. ఆ నందిని శనగల బసవన్న అంటారు. సేమ్ అటువంటి గంగలో ఉంది, సెంటర్లో ఉంటుంది. డ్యామ్ కట్టక ముందు శ్రీశైలం వచ్చిన ప్రతి భక్తుడు ఆ నందిని దర్శనం చేసుకుని వెళ్ళిన వాళ్ళే. ఈ డ్యామ్ కట్టక బ్యాక్ వాటర్లో మునిగిపోయింది. ఈ ప్లేస్నే పాతాళగంగని పిలవడానికి కారణం ఏంటంటే గంగా నది కాశీ నుంచి అంతర్వాహినికి ప్రదేశానికి వచ్చిందంట. అందువల్ల ఈ ప్లేస్కి అంత ప్రాముఖ్యత. మీరు ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వస్తారు, స్వామి దర్శనాలు, పాతాళగంగ స్నానం, బోటింగ్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినా వెళ్ళే దారిలో సాక్షి గణపతి గుడి అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు గోత్రనామాలు చెప్పుకుంటేనే మీరు శ్రీశైలం వచ్చినట్టు స్వామి కైలాసంలో తన తండ్రికి సాక్ష్యం చెప్తాడు. అందుచేత ఆయన సాక్షి గణపతిని పిలుస్తారు. శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు, కొండపైన గోపురం కనబడుతుంది, అది ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ నుంచి ఒక అర్ధ కిలోమీటర్ దూరం ఉంటుంది. దాని నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు అని ఒక టెంపుల్ ఒకటి ఉంది. ఇప్పటికీ అమ్మవారి కన్నీటి దార వస్తుంది అక్కడ. ఆ కన్నీటి దారనే తీర్థం కింద ఇస్తారు మనకి. చెక్ పోస్ట్ దాటేక సాక్షి గణపతి, పాలధార పంచధార, హటకేశ్వరం, శిఖరేశ్వరం, నెక్స్ట్ డ్యామ్. లాంగ్ జర్నీలో అయితే ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది, భీముని కొలను ఒకటి ఉంది, భైరవ శాల ఒకటి ఉంది. మీరు ఎంతో దూరం నుంచి శ్రీశైలం వచ్చారు కదా, పాతాళగంగ స్నానం చేసినా ఈ నీళ్ళు తల మీద చల్లుకున్నా చేసిన పాపాలు పోతాయనే విషయం తెలుసు కదా. అనుమానం ఇలా చాలా మంది నవ్వుతుంటారు, ఇది ఎవరో కల్పించి కల్పితం కదా, గ్రంథాల్లో ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముడే ఈ పాతాళగంగ స్నానం చేసి స్వామిని దర్శించినట్టు శాసనాల్లో ఉంది. యుగాలు మారొచ్చాము కానీ గంగమ్మ కూడా పవిత్రత అలాగే ఉంటుంది. నీళ్ళైతే చల్లుతాం, చల్లుకోండి సార్. ఇక్కడ విషయాలు ఇవ్వండి. అక్కడ జనాలు లేనప్పుడే మాకు ఈ అవకాశం దొరుకుతుంటుంది. నేను మా సర్వీస్ మనస్ఫూర్తిగా మీకు నచ్చితే నేను టిప్ ఏమైనా ఇస్తే తీసుకుంటాం. బోట్లు గవర్నమెంట్ కదని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగాలు కదని చిన్న ఉద్యోగాలు, మీరు ఎంతో దూరం నుంచి వచ్చారు కాబట్టి ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir. కాళ్ళకి చెప్పులు తీసి.
పాపికొండ,
కొండలు పెద్ద ఎత్తులో ఉంటాయి. ఆ పాపికొండల నుంచి
ఇక్కడ
అదే పొద్దున్న 4ంటికి లేచినట్టు
ఫుల్ తీద్దాం, ఫుల్ వీడియో పెట్టి.
ఏం చేద్దాం, ఆ బస్సు అది.
ఇక ఇట్లా ఇట్లా పోతుంటే ఆంజనేయ స్వామి నిలబడుతుందిగా, అట్లా వస్తుంది.
అందులో ఒక ఆపుతాను 15 కూడా.
మంచి.
కొన్ని కొన్ని సార్ రోడ్డు రెండు కూడా ఉన్నాయి. ఇంకా వేరే.
అయితే ఇది ఏ టైం వచ్చింది? ఆ మూల
మీకు వాళ్ళు చెప్తారు స్వామి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక్కడ.
ఆఫ్ చేస్తున్నా.
ఎవరు?
ఏంటి?
పైకి ఎక్కితే మనకి ఇల్లు పట్టుకుంటాం కదా.
ఏ కూర్చో. ఏమైంది?
వేసే కామేష్ ఎలా చేశారని దగ్గరకు వచ్చి పట్టుకుంటాలే.
ఆడదా వదలది.
వాళ్ళు లోపల కొనే సార్.
వెళ్ళిపోయి.
డ్యామ్. డ్యామ్.
Yeah.
అదే.
చెప్పిన వంటకాలు.